ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఓం న్యూస్ కు స్వాగతం.
మహబూబ్నగర్ జిల్లా జడ్చర్లలో పోలీసులు గంజాయి విక్రయదారులపై కఠిన చర్యలు చేపట్టారు. జడ్చర్ల పోలీస్ స్టేషన్ పరిధిలో అక్రమంగా గంజాయి విక్రయిస్తున్న నలుగురు వ్యక్తులను పట్టుకున్నారు. వారి వద్ద నుండి రెండు వందల గ్రాముల గంజాయి, నాలుగు సెల్ ఫోన్లను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. జడ్చర్ల నలభై నాలుగవ జాతీయ రహదారికి ఆనుకొని ఉన్న ఇన్స్పెక్షన్ బంగ్లా సమీపంలో నలుగురు వ్యక్తులు అనుమానాస్పదంగా కనిపించడంతో పోలీసులు వారిని ఆపే ప్రయత్నం చేశారు. పోలీసుల దగ్గరకు రాగానే వారు పారిపోగా వెంటపడిన పోలీసులు వారి పట్టుకున్నారు. బ్లాక్ కలర్ కవర్లో గంజాయి దాచినట్లు గుర్తించారు. పట్టుబడ్డ నలుగురు జడ్చర్ల ప్రాంతానికి చెందిన వారని పోలీసులు తెలిపారు. ఈ ఘటనపై జడ్చర్ల సీఐ కమలాకర్ మాట్లాడుతూ మత్తు పదార్థాల అక్రమ రవాణా, విక్రయం మీద పోలీసులు కఠిన చర్యలు తీసుకుంటారని హెచ్చరించారు. యువత మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని, అక్రమ కార్యకలాపాలు గమనించినప్పుడు వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వాలని సూచించారు. పోలీసులు రహస్య సమాచారంపై నిరంతర పహారా నిర్వహిస్తున్నట్లు కూడా జడ్చర్ల సీఐ కమలాకర్ పేర్కొన్నారు.
తీసుకో, లోపల తీసుకో. నువ్వు సివిల్లో ఉంటే నువ్వు కూడా
నువ్వు దానిలో లేకపోతే అవుతావా?
యూనిఫామ్ వేసుకోవాలి ఇటువంటి వాటిలో.
కూర్చోండి సార్, మళ్ళీ సార్ కూర్చోండి.
అటు పక్క నుండి
వెనక్కి తీసుకొచ్చాను.
కెమెరా చూడు, కెమెరా చూడు అని కెమెరా చూపిస్తారు కదా, రాదు చూడు.
కరెక్ట్గా ఉండొచ్చు.
రెండు లక్షలు, ఐదు లక్షలు అది ఉంటాయి. ఐదు లక్షలు ఉంటే పోతాయి అంతే.
తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు ఐబీ దగ్గర నలుగురు వ్యక్తులు అనుమానాస్పదంగా ఉన్నారనే సమాచారం మేరకు ఎస్ఐ మల్లేష్ మరియు సిబ్బంది వాళ్ళని పట్టుకొని విచారించగా నలుగురు దగ్గర కలిపి మొత్తం రెండు వందల గ్రాముల గంజాయి చిన్న చిన్న ప్యాకెట్ల రూపంలో రెండు వందల గ్రాముల గంజాయి మనకు లభ్యమవడం జరిగింది. వాళ్ళని విచారించగా వాళ్ళు ధూల్పేటలో ఒక వ్యక్తి దగ్గర నుంచి పర్చేజ్ చేసుకొని ఇక్కడ అమ్ముదామని చెప్పి ప్యాకెట్ రూపంలో తయారు చేసుకొని పంచుకుందామనే క్రమంలో మనకు పట్టుబడినట్టు తెలిసింది. అంటే వాటిని ఈరోజు ప్రజల సమక్షంలో మొత్తం సీజ్ చేయడం జరిగింది. నలుగురిని కూడా ఆధీనంలోకి తీసుకోవడం జరిగింది. వాళ్ళపై ఎన్డీపీఎస్ సెక్షన్ల కింద కేసు నమోదు చేయడం జరిగింది. తదుపరి విచారణ కొనసాగిస్తుంది.
మొత్తం ఎంత ఉంది సార్ అది గంజాయి? దాని వాల్యూ ఎంత?
మొత్తం మొత్తం గంజాయి రెండు వందల గ్రాములు ఉంది. అంటే గంజాయి విలువ అందాజా పదివేల వరకు ఉంటుంది. ఈ రెండు వందల గంజాయితో పాటు వాళ్ళు ఈ కమ్యూనికేషన్ వాడిన నాలుగు ఫోన్లను కూడా సీజ్ చేయడం జరిగింది.
ఇదివరకు ఏమైనా కేసులు ఉన్నాయి సార్?
వాళ్ళ మీద ఇదివరకు ఏమైనా కేసులు ఉన్నాయా సార్?
ఆ, గతం వీళ్ళపైన పాత కేసులు కూడా పరిశీలించడం జరిగింది.
మేడం, ఒక్క నిమిషం.
ఇంతకుముందు వీళ్ళపైన ఎటువంటి గంజాయి కేసులు అయితే లేవు. కాకపోతే ఒక వ్యక్తి పైన మాత్రము చిన్న చిన్న పెట్టి కేసెస్ ఉన్నాయి, అవి కూడా పరిశీలిస్తున్నాం.
ఇటీవల వరుసగా గంజాయి పట్టుబడుతున్నారు సార్, దీని మీద ఏం చర్యలు తీసుకుంటున్నారు?
మనం రెగ్యులర్గా ఎక్కడైతే హాట్ స్పాట్స్ ఉన్నాయో వాటిని రెగ్యులర్గా మన వాళ్ళతో పరిచయ ఇది బ్లూ కోట్ కానిస్టేబుల్లతో విజిట్ చేపిస్తున్నాము. ఈ ఇన్ఫర్మేషన్ కూడా అటు విజిట్లో భాగంగానే మనకు బ్లూ కోట్ కానిస్టేబుల్ ఇట్లా సస్పిషియస్ కనబడుతున్న మెసేజ్ ప్రకారం కానీ మనం తీసుకోవడం జరిగింది. అండ్ కాబట్టి ఎక్కడైనా కానీ ఎవరికైనా కానీ ఎటువంటి ఇటువంటి ఇన్ఫర్మేషన్ ఉంటే ప్రజలు కంపల్సరీగా పోలీసులకు సహకారం సహకరించి మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. అటు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వాళ్ళ వివరాలు ఎట్టి పరిస్థితుల్లో కూడా బయటికి తెలియపరచము. ఒకవేళ మా నెంబర్ లేదు అనుకున్నా కానీ హండ్రెడ్ కాల్ చేసినా సరే మీ నెంబర్ ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ పేర్లు కానీ వివరాలు కానీ బయటికి తెలుపము. కాబట్టి యువత సాధ్యమైనంత వరకు ఇటు వాటికి ఎట్టి పరిస్థితుల్లో కూడా అలవా అలవాటు చేసుకోకుండా ఈ మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని పోలీసు తరఫున విజ్ఞప్తి చేయడం జరిగింది. అలాగే ప్రజలకు మరియు యువతకు ఎవరికన్నా మీ చుట్టుపక్కల ఇటువంటి సస్పిషియస్ మూమెంట్స్ ఉంటే ఎంబడే జడ్చర్ల పోలీస్కి తెలుపగలరని కోరుచున్నాను.